హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. మండే రోజు అయితే నిస్సీ పాప, బ్లెస్సీ పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు. ఇంకా వాళ్ళు ఇంట్లో ఉన్నారనేసి అయితే నేను potatofry అయితే చేశాను. దాని కాంబినేషన్గా రసం అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఫంక్షన్లో పెడతారు కదా, ఆ మాదిరిగా అయితే potatofry అయితే చేశానండి. ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే 1 కేజీ వరకు అయితే బంగాళాదుంపలు అయితే తీసుకున్నాను. పైన అయితే పీల్ తీసుకుని పెద్ద సైజు ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. అవైతే ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి అయితే బాయిల్ అయితే చేసుకుంటున్నానండి. బంగాళాదుంపలు ఎక్కువగా మెత్తగా ఉడకాల్సిన పని లేదండి, జస్ట్ ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. నేనైతే 10 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. బంగాళదుంపల ఫ్రై అంటే మా నెసీ పాపకి చాలా ఇష్టం అండి. ఇంకా కర్రీ చేశానంటే ఇంట్లో ఇంకా ఆ డే మొత్తం ఇంకా రైస్తోనే ఇంకా మా నెసీ పాప అయితే 3 పూటలా తింటుంది. ఇంకా తనకి ఇష్టం, తన ఇంట్లోనే ఉంది కదా అనేసి అయితే నేను ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే చేశాను. ఫంక్షన్లో టైప్ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. potatofry చేసుకోవడానికి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే మనం బంగాళాదుంప ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలి కదా, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి ఉడికించుకున్న బంగాళాదుంపలు అయితే వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే మనకి ఫంక్షన్లో టైప్ అయితే మనకి కర్రీ టేస్ట్ అయితే వస్తుంది. potatofry అయితే ఎప్పుడూ నేను ఒకటే మాదిరిగా అయితే చేయనండి, 2-3 రకాలుగా చేస్తూ ఉంటాను. ఇంకా నిన్న పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా టైం ఉంది, ఇంకా అందుకనే ఇంకా పెళ్ళిళ్ళల్లో చేసే మాదిరిగా అయితే చేశానండి. టేస్ట్ అయితే భలే అంటే భలే కుదిరిందండి. మా పిల్లలకు బాగా నచ్చింది. ఇంకా నైట్కి అయితే కర్రీ లేకుండా మాకైతే మేము చేశారండి మా పిల్లలు. ఈ టైప్ ఆఫ్ potatofry అయితే కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి. కొంచెం టైం ఉన్నప్పుడు, కొంచెం మనకు టైం ఎక్కువగా ఉందన్నప్పుడు ఈ ప్రాసెస్లో చేసుకోండి. ఫంక్షన్స్లో అయితే ఈ టైప్లోనే చేస్తారండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే పొటాటో ముక్కలు అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. పొటాటో ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అలా వేపుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పొటాటో ముక్కలు అయితే తినేటప్పుడు టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇలా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే పక్కన తీసి పెట్టుకుందాము. అదే కళాయిలోకి అయితే కొంచెం తాలింపు దినుసులు అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని అయితే వేపుకోవాలి. ఆల్రెడీ మనం బంగాళదుంప ముక్కలు వేపాం కాబట్టి కొంచెం హీట్ మీద ఉంటుంది. సిమ్లో పెట్టుకొని అయితే వేపుకోవాలండి. ఇక్కడైతే నేను జీలకర్ర అయితే వేస్తున్నాను. వేసుకొని మంచిగా తాలింపు దినుసులు అయితే వేపుకోవాలి. మనం potatofry తినేటప్పుడు తాలింపు దినుసులు మంచిగా వేగితే టేస్ట్ బాగుంటుంది.
ఈ ప్రాసెస్ కొంచెం టైం టేకింగ్లా ఉంటుంది కానీ లాంగ్ ప్రాసెస్ లాగా, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి అప్పుడప్పుడు ఇలా పిల్లలు చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి ఫంక్షన్లో తిన్న మాదిరి అయితే ఉంటుంది. ఇక్కడైతే నేనైతే తాలింపు దినుసులు అయితే వేపుకున్నాను. వేగిన తర్వాత అందులోకి అయితే సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకున్నాము. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను యాడ్ చేస్తున్నాను. వీడియోలో చూశారు కదా, నేనైతే ఆనియన్ ముక్కలు అయితే పొడవుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేస్తే మనకి potatofry టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే మంచిగా వేపుకుంటున్నానండి. ఆనియన్ మంచిగా వేగితేనే కర్రీ టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. అలాగే అందులోకి పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేశాను. పసుపు యాడ్ చేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేస్తేనే మనకి ఆనియన్ ముక్కలు అనేవి త్వరగా అయితే మగ్గుతాయండి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను అయితే మంచిగా మగ్గించుకోవాలి. potatofry ఫంక్షన్లో మాదిరిగా రావాలి అంటే పక్కాగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే నేనైతే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన లేకుండా వేపుకోవాలండి. అలా వేపుకుంటే మనకి అందులో ఉన్న పచ్చిదనం పోయి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఆనియన్ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకి ముందుగా వేపు పెట్టుకున్న పొటాటో ముక్కలు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను పొటాటో ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. పొటాటో ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని ఒక 5 నిమిషాల వరకు అయితే మగ్గించుకోవాలి. పొటాటో ముక్కలు వేసిన తర్వాత ప్లేట్ పెట్టుకొని అయితే ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. అలా మగ్గిస్తే మనకి మంచిగా ఫ్రై అవుతాయి. పొటాటో ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారంలోని పచ్చిదనం పోయి టేస్ట్ బాగుంటుంది. అలాగే అందులోకి అయితే హాఫ్ స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసిన తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. తర్వాత మనమైతే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. ఫైనల్లీ అందులోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను కొత్తిమీర అయితే వేసాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి potatofry అనేది ఫంక్షన్లో మాదిరిగా అయితే వస్తుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. యమ్మీ యమ్మీగా ఉండే potatofry అయితే రెడీ అయిందండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఫంక్షన్లో చేసిన మాదిరిగా అయితే టేస్ట్ అయితే వచ్చింది. ఇది రసం సాంబార్లోకి అయితే సైడ్ డిష్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.